PMC ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు కరుణ. నేను ఎస్ఆర్ నగర్ మైత్రేయ బుద్ధ ఇంటర్నేషనల్ ధ్యాన పిరమిడ్ కేంద్రం నుంచి వచ్చాను. పిఎంసి పత్రీజీ మహావతరణ వేడుకల్లో సందర్భంగా ఈరోజు పత్రీజీ జ్ఞాన దీపికలో భాగంగా సారు రాసిన ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. దగ్గర దగ్గర సారు 45 పుస్తకాలు రాయటం జరిగింది. దానిలో నుంచి మనం అప్పోదీప గురించి ఈరోజు మాట్లాడుకుందాము. సారు చాలా ఎంతో గొప్ప పుస్తకాలని రాయటం జరిగింది. సో అప్పో దీపో భవ అనేది ఏంటి అంటే, బుద్ధుడు చెప్పిన పాలీ భాషలో అప్పో దీపో భవ అంటే ఎవరి దీపాన్ని వాళ్ళే వెలిగించుకోవాలి, మీ జీవితాన్ని మీరే బాగుపరుచుకోవాలి. అలాగే ఏంటంటే ఇక్కడ అప్పో దీపో భవ, ఇక్కడ మనం ఒకళ్ళ మీద ఆధారపడకుండా మనం ప్రతిరోజు అంటే మనం ఆ దైనందిక జీవితంలో ప్రతి విషయానికి కూడా ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడుతూ ఉంటాము. అలాగే ఇక్కడ ఏంటి అంటే ధ్యాన సాధనలో కానీ, లేదా జీవిత సమస్యల నుంచి కానీ, ఆరోగ్య సమస్యల నుంచి కానీ, ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మనల్ని ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనే ఒక ఇదిలో ఉండి ఆధారపడటం అనేది జరుగుతూ ఉంటుంది. సో గురువు గారు ఏం చెప్పారు అంటే, మీ జీవితాన్ని మీరే చక్కదిద్దుకోవాలి, ఎవరి మీద ఆధారపడకుండా. అది ఏం జరుగుతుంది అంటే ఆధారపడినప్పుడు ఏంటంటే చీకటి బతుకవుతుంది ఇక్కడ. సో ఎంతసేపు కూడా నా సమస్యల్ని దేవుడు తీరుస్తాడు, లేదా అంటే నా అన్నిటికీ కూడా పక్క వాళ్ళు కారణము, నా ఇంట్లో వాళ్ళు కారణము, నా తల్లిదండ్రులు కారణము, లేదా భర్త కారణము, భార్య కారణము అని చెప్పేసి మనం సాకులు ఎతుకుతూ ఉంటాము. లేదు అంటే ఇంకొకసారి ఏంటంటే నా సమస్య తీర్చాలి అని చెప్పేసి గాల్లో దీపం పెట్టి ఒక నమస్కారం పెట్టి నాకు పెళ్ళి అవ్వాలి, లేదా అంటే నా సంసారంలో కలతలు ఉన్నాయి, ఇవన్నీ కూడా దేవుడే వాటన్నిటిని చక్కదిద్దాలి, లేదా నా కూతురికి పెళ్లి చేయాలి, నా కొడుక్కి ఉద్యోగం రావాలి, ఇలాంటి ఆలోచనలతో మనం అంతా కూడా ఆధారపడుతూ ఉంటాము. ఇక్కడ ఎవరి దీపాన్ని వాళ్ళే వెలిగించుకోవాలి, ఎవరి సమస్యను వాళ్ళు పరిష్కరించుకోవాలి, ఎవరి ఉద్యోగాన్ని వాళ్ళు తెచ్చుకోవాలి. అందుకోసం ఏంటి అంటే ధ్యాన సాధన ప్రతిరోజు చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే మన మీద మనకు అవగాహన పెరుగుతుంది. ఆ అవగాహన ద్వారా ఎవరి మీద ఆధారపడకుండా మన సమస్యను మనం ఇక్కడ పరిష్కరించుకోవటం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏంటి అంటే ఎవరు ఉద్యోగాన్ని వాళ్ళు తెచ్చుకోవాలి. అలా కాకుండా వేరే వాళ్ళు ఉద్యోగం ఇప్పిస్తారనో, లేకపోతే వేరే వాళ్ళు నా ఆరోగ్య సమస్య తీరుస్తారనో, ఇవన్నీ కూడా ఇక్కడ ఏమవుతుంది అంటే ఒక ఆధారపడే తత్వంతో ఉండటం వల్ల ఇక్కడ ఏమవుతుంది, మన జీవితం అనేది మొత్తం కూడా ఒక పరాధీనతలో ఉన్నట్టుగా ఉంటుంది. పరాధీనత అనేది అనేటప్పటికి ఏంటంటే ఇక్కడ మనల్ని మనము మన జీవితాన్ని చీకట్లో నెట్టడం అవుతుంది. ఎప్పుడైతే మన దీపాన్ని మనం వెలిగించుకుంటామో అప్పో దీపో అక్కడ మనలో ఒక వెలుగు స్టార్ట్ అవుతుంది. ఆ వెలుగు ద్వారా ఏంటి అంటే ప్రతి విషయంలో ఎవరి మీద ఆధారపడకుండా మన జీవితాన్ని మనం చక్కదిద్దుకుంటున్నప్పుడు ఇక్కడ మన సమస్యలన్నిటికీ ఆటోమేటిక్గా పరిష్కారం అనేది దొరుకుతూ ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు ప్రతిరోజు దుఃఖంతో ఉన్నాను, నా దుఃఖానికి దేవుడు కారణము, నా ఇంట్లో వాళ్ళు కారణము, లేకపోతే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కారణం అనుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మన ఆధ్యాత్మిక జీవితాన్ని సంవత్సరాల తరబడి లేట్ చేస్తూ ఉంటాము. లేదు అంటే అజ్ఞానంలో ఉండిపోయినప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఆ జన్మ పరంపరలో మళ్ళీ మళ్ళీ అదే జన్మలు పుట్టడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఎవరు కూడా ఎవరి మీద ఆధారపడకుండా, అంటే ధ్యాన సాధనలో కూడా ఇక్కడ ఏమిటంటే కొంత మార్గం అంతా కూడా మనం ఆధారపడే తత్వంలో నేర్పిస్తాము. ఎలా అంటే భక్తి మార్గం కావచ్చు, లేదా ప్రార్థనలు కావచ్చు. మనం ఏంటంటే ఒక ప్రార్థన చేసేసి దేవుడా నన్ను రక్షించు, లేదా ఇక్కడ భక్తి మార్గంలో దేవుడా నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించు, ఇలాంటివన్నీ కూడా మనకేంటంటే ఒక ఆధారపడే తత్వంలో ఉండటం వల్ల మనకి వాళ్ళే పరిష్కరిస్తారు, వాళ్ళే చూస్తారు అనే ఉద్దేశంతో ఏంటి అంటే ప్రార్థన చేసి ఊరుకోవటం కానీ, లేదా ఒక దండం పెట్టి ఒక పూజ చేసి ఊరుకుంటాం. ఈయన దయానంద సరస్వతి ఏం చెప్తారు అంటే ఆయన ఆ మూర్తి పూజ అనేది అగర్త, ఇది ధ్యానానికి దానివల్ల మనకి ఒరిగేది ఏమీ లేదు అన్నట్టుగా చెప్పారు. ఏంటి అంటే ఇక్కడ ఆధారపడటం వల్ల సమస్యల్ని మనం పొడిగించుకోవటం అనమాట. అంటే సమస్యలు పొడిగించుకోవడం వల్ల ఏంటంటే మన సమస్యను మనం పరిష్కరించుకోలేకుండా ఒక రకంగా చీకట్లో ఉండిపోతాం. దానివల్ల ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఆధారపడే తత్వంలో ఉండటం వల్ల పూర్తిగా మనల్ని మనం కోల్పోవడం అనేది జరుగుతుంది. అంటే మన జీవితాన్ని తీసుకెళ్లి వేరే వాళ్ళ చేతిలో పెట్టినట్టు వాళ్ళ ఆధీనంలో ఉంటాం. ఎప్పుడైతే మన జీవితాన్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టామో అక్కడ మన జీవితం మొత్తం బానిస బతుకు అవుతుంది. ఆ బానిస బతుకులో ఇక్కడ ఏంటంటే మనకి ముక్తి ఉండదు. ఎప్పుడైతే ఆ ముక్తి అంటే మోక్షము, ముక్తి అని ఎప్పుడైతే మనం వాటి గురించి చెప్పుకుంటామో అవన్నీ కూడా మన జీవితంలో అవి రావటానికి లేదా జన్మలు పొడిగించుకోవటానికి మనకి మనమే అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాము. ఇవన్నీ కూడా ఏంటి అంటే ధ్యాన సాధన లేకపోవటం వల్ల జరుగుతుంది. అందుకే తల్లిదండ్రులు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ధ్యానం చేస్తూ కూడా వాళ్ళ పిల్లలకి ధ్యానాన్ని 7 సంవత్సరాలు వచ్చే వరకు ధ్యానం అని కనుక నేర్పిస్తే ఇక్కడ వాళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళకి కావాల్సినవన్నీ అంటే వాళ్ళు చదువు ఎలా చదువుకోవాలి, ఎలాగా బయట ప్రపంచంలో బతకాలి, లేదా అంటే వాళ్ళ సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలి, వాళ్ళ ఆరోగ్య సమస్యల్ని వాళ్ళు ఎలా హీల్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా పిల్లలకి 7 సంవత్సరాలు వచ్చే వరకు మనం ధ్యానం నేర్పించి వదిలేస్తే వాళ్ళ జీవితాన్ని వాళ్ళే చక్కగా ఉద్ధరించుకుంటారు. అలా కాకుండా ఎప్పుడైతే ఆధారపడే తత్వంతో పెంచుతామో తర్వాత ప్రతిదానికి తల్లిదండ్రుల మీద ఆధారపడటం కానీ, లేదా ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేయటం కానీ, జడ్జి చేయటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకోసం ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు ధ్యాన సాధనలో కానీ జీవితంలో ప్రతి విషయంలో కూడా ఎవరిని వాళ్ళే వాళ్ళ సమస్యలను వాళ్ళే పరిష్కరించుకుంటూ వాళ్ళని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. లేదు అంటే కనుక ఇక్కడ ప్రతిదీ కూడా అక్కడ చీకటి వైపు ప్రయాణం లాగే ఉంటుంది. వెలుతురు వైపు ఎప్పుడైతే ప్రయాణం సాగిస్తామో వాళ్ళని వాళ్ళు ఉద్ధరించుకోవటం జరుగుతుంది. అక్కడ చక్కగా సత్యం వైపు ప్రయాణంలో ప్రతి చోట కూడా మనల్ని మనం ఉద్ధరించుకుంటూ ఉన్నప్పుడు మన ఉద్యోగం మనమే తెచ్చుకోవటం, మన చదువు మనమే చదవటము, లేదు ఇక్కడ ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఎవరి మీద ఆధారపడకుండా అక్కడ మనల్ని మనం హీల్ చేసుకోవడం అనేది ధ్యాన సాధన మనకి ఉపయోగపడుతుంది. ధ్యాన సాధనలో కూర్చోవడం అనేది కూడా అంటే ఇక్కడ కూడా ఏంటంటే షార్ట్ కట్లో ధ్యానంలో కుదురుతుందా, లేకపోతే మనకి ఎవరన్నా టిప్స్ చెప్తారా, ఇలాంటి కూడా ఆధారపడే తత్వంలో వస్తుంది. ఎప్పుడైతే మన దీపాన్ని మనం వెలిగించుకుంటామో అప్పుడు ఇక్కడ ఏంటంటే ఎవరి మీద ఆధారపడకుండా సాధనలో ముందుకెళ్తాము. గంటలు కూర్చొని ధ్యాన సాధన చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఏమవుతుంది అంటే ఏంటంటే ఆధారపడే తత్వం నుంచి మెల్లమెల్లగా మనం బయటికి రావటం అనేది జరుగుతుంది. అక్కడ ఏమవుతుంది అంటే ప్రతిసారి ఒకళ్ళొచ్చి మనల్ని ఉద్ధరిస్తారు, ఏదో చేస్తారు అనే దాని నుంచి బయటికి రావటము. అలాగే ఇక్కడ ఏంటి అంటే ఏ కృష్ణుడో వస్తాడు, రాముడో వస్తాడు, జీసస్ వస్తాడు, అల్లా వస్తాడు అనే ఒక భ్రాంతిలో ఉండటము, అంటే ఒక మాయలో ఉంటాం అనమాట. వాళ్ళు మనల్ని ఉద్ధరిస్తారు అని ఎవరు చెప్పినా కూడా, ఏ గురువులు చెప్పినా కూడా ఇక్కడ మనల్ని మనం మాత్రమే ఉద్ధరించుకోవాలి. అందుకే రమణ మహర్షుల వారు ఏం చెప్పారంటే నీ గురియే గురువు అని చెప్పారు. అంటే ఎంత శ్రద్ధతో ధ్యాన సాధన చేస్తూ ఉంటే అంత గురితో, అంత ఏకాగ్రతతో మనతో మనం ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. ఆ గురియే, ఆ శ్రద్ధే మనల్ని ధ్యాన సాధనలో ముందుకెళ్ళటానికి, మన దీపాన్ని మనమే వెలిగించుకోవటానికి అది కారణం అవుతుంది. గురి లేనప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ శ్రద్ధ తగ్గిపోతుంది, అశ్రద్ధ పెరుగుతుంది. ఎప్పుడైతే గురియే గురువు అని చెప్తామో ఆ గురువే మనకి దారి చూపించడం జరుగుతుంది. అలా కాకుండా అశ్రద్ధతో ఉన్నప్పుడు, ఏకాగ్రత లేనప్పుడు ఏమవుతుంది అంటే పూర్తిగా మనము పరాధీనతలోకి వెళ్ళిపోయి ఒకరి మీద ఆధారపడటము, ప్రతి దానికి, ప్రతి చిన్న విషయానికి కావచ్చు, అది ఏమిటంటే ప్రతిరోజు అంటే మన సమస్యల్లో కావచ్చు, లేదు అంటే సంబంధ బాంధవ్యాల్లో కావచ్చు, మనకి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా భయపడిపోవటము, కంగారు పడిపోవటము, బేబేలు ఇలాగ ఎవరో వచ్చేసి మన సమస్యలను పరిష్కరించుకోవాలి, వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర మనం కూర్చొని దుఃఖపడటం కానీ, వాళ్ళ మీద ఆధారపడటం కానీ, వాళ్ళు తీర్చుతారు అని చెప్పేసి ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గురితో, ఎప్పుడైతే శ్రద్ధతో కనుక మన ధ్యాన సాధన చేస్తూ ఉంటామో అలాంటి అవసరం రాకుండా చక్కగా ముందుకెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. సో అక్కడ ఏంటి అంటే ఇక్కడ భగవద్గీతలో కూడా ఎవరిని వారే ఉద్ధరించుకోవాలని చెప్పడం జరిగింది వ్యాస మహర్షుల వారు. ఎందుకు అంటే ఇక్కడ నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, ఎవరు కూడా నీ సమస్యలను పరిష్కరించరు. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ప్రతి నిమిషము కూడా ప్రతి విషయంలో మనల్ని మనం చెక్ చేసుకుంటూ ఆధారపడే తత్వం నుంచి బయటకు వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడ మన ఆత్మతో కనెక్ట్ అవటం అనేది ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనల్ని మన ఆత్మతో అనుసంధానం అవుతూ ఉంటామో ఇక్కడ చేసే పనులన్నిటిలో కూడా మనకి క్వాలిటీ కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం ప్రతిరోజు జరిగే వాటిల్లో ఆడవాళ్ళకైతే అది వంటలో కావచ్చు, పిల్లల పెంపకంలో కావచ్చు, చేసే ప్రతి పనిలో కూడా శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది. అక్కడ ఏంటి అంటే మనకి మనం ఇక్కడ చెక్ చేసుకుంటూ ఉంటాము. అలాగే ప్రతి వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, లేదా వాళ్ళ వాళ్ళ ఆ విషయాల్లో ప్రతి పనిలో కూడా ఇక్కడ నాణ్యత పెరిగినప్పుడు ఏమవుతుంది అంటే హృదయానికి దగ్గరగా జీవించటం మొదలవుతుంది. ఇక్కడ ఏంటి అంటే అప్పుడు మైండ్ అనేది పనిచేయకపోవటం వల్ల ప్రతి దాంట్లో కూడా మన శ్రద్ధ కనపడుతూ ఉంటుంది, నైపుణ్యం పెరుగుతుంది. దానిలో ఇక్కడ ఏంటి అంటే ఎక్కడ కూడా మనము రాజీ పడటం కాకుండా యాక్సెప్ట్ చేస్తూ ఉంటాం. ప్రతి విషయంలో ఇక్కడ యాక్సెప్ట్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే జీవితంలో ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేస్తూ అంటే వచ్చేదాన్ని కాదనవద్దు, వెళ్ళిపోయేదాన్ని పట్టుకొని వేలాడకుండా ఉండటం మొదలవుతుందో కర్మ సిద్ధాంతంలో మనము దాన్ని చక్కగా అర్థం చేసుకొని కర్మానుసారంగా అంటే ఏ విత్తు నాటితే ఆ చెట్టు వస్తుంది అన్నట్టు మనం చేసే పనులు కానీ మాటలు కానీ మనం ఏదైతే విశ్వానికి ఇస్తూ ఉంటామో అవి మళ్ళీ మన జీవితంలో వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే మనం ధ్యాన సాధనతో శ్రద్ధగా చేస్తూ మనం చేసే పనులన్నిట్లో కనుక నైపుణ్యత ఉంటుందో అక్కడ మనం ప్రేమను ఇస్తే విశ్వానికి ప్రేమను వస్తుంది, అలాగే ద్వేషాన్ని ఇస్తే ద్వేషాన్ని ఇస్తుంది అన్న టైప్లో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మనం ఇచ్చే ప్రతి దాంట్లో మనం పాజిటివ్ రిజల్ట్ తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ మనం చక్కగా శ్రద్ధగా ఆ ధ్యాన సాధనలో చేసే ప్రతి దానిలో కనుక మనం మాట్లాడే మాటలో కనుక చక్కటి మాటలు మాట్లాడుతూ ఉంటే అక్కడ జరిగే అన్నీ కూడా మనం రిజల్ట్ అన్నీ కూడా మన జీవితంలో అన్నీ పాజిటివ్గానే జరగటం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఎవరి జీవితాన్ని ఎవరి దీపాన్ని వాళ్ళు వెలిగించుకోవడం అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. లేదు అంటే ఇక్కడ ప్రతిదీ కూడా మనం మొత్తము అజ్ఞానాంధకారంలో ఉండిపోయినప్పుడు ఏం జరుగుతుంది అంటే చేసే పనుల్లో కావచ్చు, లేదా అంటే మాటల్లో కావచ్చు, ప్రతిదీ తప్పులు దొర్లుతూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది అంటే మన నోటి మాటే నుదుటిరాతిగా మారినప్పుడు ఇక్కడ ఏంటి అంటే అక్కడ మళ్ళీ మనం కర్మను తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అక్కడ కర్మ సిద్ధాంతం అనేది దానిలోంచి బయటపడకపోవటం వల్ల మళ్ళీ మళ్ళీ మనం అవే జన్మలు ఎత్తుతూ అక్కడ ముక్తిలో ఉండకుండా మనము ప్రతిసారి అదే అంటే అక్కడే మునిగిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటి అంటే మనం చాలా జన్మలు ఎత్తవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ ఏంటి అంటే వాటిలోంచి బయటపడకపోవటం వల్ల ఇక్కడ చాలా ఇబ్బందులు పాలవటం జరుగుతుంది. సో దానివల్ల ఏంటి అంటే ఇక్కడ మనం ప్రతిరోజు చేసే పనులు కానీ మాట్లాడే మాటల విషయాల్లో కానీ ఎప్పటికప్పుడు మనల్ని శ్రద్ధగా గమనించుకుంటూ కర్మరాహిత్య స్థితికి చేరుకోవాలి అంటే ఇక్కడ మనల్ని మనం ఉద్ధరించుకుంటూ ఉన్నప్పుడు ఏం జరుగుతూ ఉంటుందంటే ప్రతి విషయంలో కూడా అంటే ఎక్కడా కూడా కంప్లైంట్ లేకుండా జడ్జిమెంట్ లేకుండా ఉండటం వల్ల ఏంటంటే ప్రేమతత్వంతో అంటే ప్రతిరోజు జీవించటంలో ప్రేమను మాత్రమే మనం పంచగలగటం అనేది ఉంటుంది. అంటే ఎవరి మీద ద్వేషం కానీ లేదా అంటే కోపం కానీ, లేదంటే భయాన్ని, అంటే మనలో ఉన్న భయాలు రిలీజ్ అవ్వటం కానీ, ఇవన్నీ కూడా చక్కగా తెలియకుండానే మనలోంచి రిలీజ్ అవ్వటం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఆ ప్రేమతత్వం లేకపోవటం వల్ల, ద్వేషాన్ని క్యారీ చేయటం వల్ల ఇక్కడ ఏంటి అంటే మళ్ళీ ఇక్కడ మనం అజ్ఞానంలో ఉండిపోవటం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ప్రతిరోజు కామన్ సెన్స్తో ఉండటం అనేది మనల్ని మనం ఉద్ధరించుకోవటం వల్ల జరుగుతూ ఉంటుంది. అంటే ప్రతిరోజు ప్రతి పనిలో మనల్ని మనం సరి చేసుకుంటాం. అంటే ఇక్కడ ఎవరో వచ్చి నీ మాటలు ఇలా ఉన్నాయి, నీ ఆలోచనలు ఇలా ఉన్నాయి, నీ చేష్టలు ఇలా ఉన్నాయి అని మన కోసం ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. మనల్ని మనం సరిదిద్దుకోవటం అనేది ప్రతిరోజు ఒక ఎగ్జామ్ లాగా మనకు జరుగుతూనే ఉంటుంది. దానివల్ల ఏంటి అంటే ఇక్కడ మన కోసం మనం ముందుగా జీవించడం మొదలు పెడతాము. ఆ తర్వాత ఏంటి అంటే చుట్టూ ఉన్నప్పుడు వాళ్ళతో మన సంబంధ బాంధవ్యాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళతో మనం ఎలా ఉండాలి, మనం ఎలా ప్రవర్తించాలి, ఎలాగా వాళ్ళతో ఉంటే బాగుంటుంది అనేది మన జీవితంలో క్వాలిటీ పెరుగుతుంది. దాని ద్వారా ఏంటి అంటే ఇక్కడ మనమైతే వాళ్ళందరికీ ప్రేమతో ఉండటం వల్ల వాళ్ళ దగ్గర నుంచి అదే ప్రేమను పొందటము, అదే అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా చక్కటి ఫలితాన్ని పొందడం అనేది జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే గురువు గారు ఎంతో చక్కగా అంటే ఎవరి మీద ఆధారపడకుండా మిమ్మల్ని మీరు చక్కగా ఉద్ధరించుకోండి, ఎవరిని వారే ఉద్ధరించుకోండి అని చెప్పడం అనేది సారు ఇంకా చక్కగా కుండబద్దలు కొట్టి చెప్పడం జరిగింది. ఎంతో అద్భుతంగా చెప్పారు ఆయన. ఎవరు లేరు ఆయన, పైన ఎవరు లేరు, ఎవరికి వారే యమునా తీరు, మీ పనులన్నీ మీరే చేసుకోవాలి, మీ కూతురు పెళ్ళి మీరు చేయటం కాదు వాళ్ళే చేసుకోవాలి, అలాగే ఎవరి ఉద్యోగాన్ని వాళ్ళే తెచ్చుకోవాలి, అలాగే ఎక్కడ ఉన్నా కూడా అంటే ఎవరి పనులు వాళ్ళే చేయాలి, కానీ ఇంకొకరిని ఉద్ధరించడం అనేది ఇక్కడ భూమి మీద లేదు అని క్లియర్గా చెప్పడం జరిగింది. ఎంతో చక్కగా దాని గురించి గురువు గారు చక్కగా బుక్ రాయటం జరిగింది. ప్రతి దాంట్లో ప్రతి పాయింట్లో కూడా అది మనం ఎవరి మీద ఆధారపడకుండా దాన్ని మనల్ని మనం ఉద్ధరించుకోవాలని సార్ కుండబద్దలు కొట్టి చెప్పారు. నాయన అక్కడ ఎవరూ లేరు పైన, నీకు నువ్వే దిక్కు, నీకు నీవు తప్ప ఇంకెవరూ దిక్కు లేదు, ఎవరికి వారే యమునా తీరు, ఎవరి ఉద్యోగాన్ని వాళ్ళే తెచ్చుకోవాలి, ఎవరి ఆ పనులు వాళ్ళే చేసుకోవాలి, ఇంకొకళ్ళు వచ్చి నన్ను ఎవరో ఉద్ధరిస్తారు ఏదో చేస్తారు అనుకున్నావు అంటే నువ్వు అంతా కూడా ఇక్కడ పరాధీనతలో ఉంటావు అని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. అంటే ధ్యాన సాధనకు వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ చదవాల్సిన బుక్ అది. ఎంతో చక్కగానే ఉంటుంది అది. ఎందుకంటే అది చదవకుండా మీరు ఇంకేదో ధ్యాన సాధన చేద్దాము లేకపోతే ముందుకు వెళ్దాము అనుకుంటే ఇక్కడ మనం ఇంకా అలాగే ఎవరి మీద ఆధారపడుతున్నట్టుగాను, లేకపోతే అసలు మనం ధ్యానం ఎందుకు చేస్తున్నాము సంవత్సరాల తరబడి, లేదా అంటే ఎందుకు ధ్యానం చేయాలనేది కూడా మనకి ఏమాత్రం అర్థం కాదు. ఎందుకు అంటే అది చక్కగా అర్థం అయ్యేటట్టుగా ఆ పుస్తకం రాశారు. అంతా కూడా అదేమి పెద్ద పుస్తకం కూడా కాదు, చాలా చిన్నగా ఉంటుంది. అది పత్రి గారు రాసిన ప్రతి పుస్తకంలో కూడా చాలా చక్కగా క్లియర్గా స్పష్టంగా అన్ని విషయాలు ఉన్నాయి. ఇది మాత్రం కంపల్సరీ అందరూ చదవాల్సిన పుస్తకము. అలాగే ఇక్కడ ఏంటి అంటే AppoDeepoBhava అనే దాంట్లో ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సిన ప్రతి పేజీలో అంత చక్కగా రాశారనమాట సార్, ఎంతో క్లియర్గా. సో అది చదువుతూ ఉన్నప్పుడు ఏంటి అంటే మనం ఇప్పటి వరకు జీవితం ఎలా ఉంది, ఇప్పటి నుంచి ధ్యాన సాధన ద్వారా మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనేది క్లియర్గా రాయటం అనేది జరిగింది. సో అందువల్ల ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు ఆ బుక్ చదువుతూ అలాగే మనల్ని మనం ఎలా మార్చుకోవాలి అనేది ఒకసారి అర్థం కాకపోయినా మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉన్నప్పుడు ఏంటి అంటే మనకు అర్థమవుతుంది మనం ఎలాగా ఆధారపడుతూ ఉంటున్నాము, ధ్యానంలో మనల్ని మనం ఎలా ఉద్ధరించుకోవాలి, మన దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి అనే విషయం అనేది ఈ బుక్ ద్వారా మనకు అర్థమవుతూ ఉంటుంది. సో దాని ద్వారా ఏంటి అంటే ఇక్కడ మన లైఫ్లో ప్రతి విషయంలో అంటే ఇక్కడ మీరు ప్రతి మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నిద్రపోయే అంత వరకు మీరు ఎలా ఉంటున్నారు, ఎలా ఆధారపడుతున్నారు, దాని ద్వారా మనల్ని మనం ఎలా మార్చుకోవాలి అనేది ఈ బుక్ ద్వారా మనకు అర్థమవుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ భక్తి మార్గం అనేది ఉన్న వాళ్ళంతా కూడా అంటే భక్తి కావచ్చు, ప్రార్థన కావచ్చు, ఇంకా ఏది జరుగుతున్నా కూడా ఇక్కడ ఏంటి అంటే మనల్ని ఒక రకంగా ఆధారపడుతున్నట్లాగే ఉన్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడ సమస్యలు అనేవి మనకు అర్థం కాకుండా అలాగే ఉండొచ్చు. సో ఆ సమస్యలన్నీ కూడా అర్థం అవ్వాలి అంటే మనము గురితో ఇక్కడ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే మనకి చాలా చక్కగా అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. దీని ద్వారా ఏంటి అంటే ఇక్కడ మనము ఎలా ఉన్నాము భూమి మీద ప్రతి క్షణము ప్రతిరోజు నేర్చుకోవడమే అన్నట్టు ఉంటుంది. ఆ నేర్చుకోవటంలో మనం ఎంత చక్కగా జీవిస్తున్నాము, ఎంత చక్కగా అంటే ప్రతిరోజు ఎలా ఉండగలుగుతున్నాము అనేది ఇక్కడ మనకి జరుగుతూ ఉంటుంది. లేదు అంటే ఏమవుతుంది అంటే ఎవరో వచ్చి మన జీవితాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకున్నప్పుడు ఏంటంటే మోసపోవటం కానీ, లేదా అంటే దుఃఖపడటం కానీ, లేదా అంటే ఏదో ఒక రకంగా వాళ్ళ చేతిలో మన జీవితాన్ని పెట్టేసి ఎలాగా అంటే కొంతకాలం వరకు ఈ ఆధ్యాత్మిక జీవితాన్ని మనము పోస్ట్పోన్ చేసుకోవటం కానీ, లేదు అంటే ఇంకా మనకి మనమే ఇక్కడ జీవితాన్ని చీకట్లో నెట్టిన వాళ్ళు అవుతాము. దాని గురించి ఏంటి అంటే ఇక్కడ ప్రతిరోజు మనం మాత్రమే ఇక్కడ మన జీవితాన్ని ఉద్ధరించుకుంటాము అనే జ్ఞానంతో ముందుకెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఇక్కడ ఎవరిని వారు ఉద్ధరించుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఏం చేయాలి అంటే మీరు చేసే సాధనతో పాటు ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము అనేది గురువుగారు మన అందరికీ ఇవ్వటం జరిగింది. అంటే ఇక్కడ ఏంటి అంటే ప్రతిరోజు ధ్యాన సాధన ద్వారా మనకి ఏది కావాలో అనేది ఒక క్లారిటీ వస్తుంది. సజ్జన సాంగత్యం ద్వారా అంటే ఇక్కడ అంతకు ముందు ఎవరైతే మాస్టర్స్ ఉన్నారో వాళ్ళ అనుభవాలు వినటం ద్వారా మనకి కొన్ని పాయింట్స్ అర్థమవుతూ ఉంటాయి. అలాగే స్వాధ్యాయం అంటే గురువుగారు ఏవైతే రాశారో ఆ పుస్తకాల ద్వారా ఎంతో జ్ఞానాన్ని మనకి ఇవ్వటం జరిగింది. అలాగే మనల్ని మనం స్వాధ్యాయం చేయటం ద్వారా ఇక్కడ మనం ప్రతిరోజు తెలుసుకుంటూ ఉంటున్నప్పుడు ఏంటి అంటే మనల్ని మనం చక్కదిద్దుకోవటం దగ్గర నుంచి మనం ప్రతి విషయంలో కూడా మనల్ని మనం ఉద్ధరించుకోవటము, అలాగే మన దీపాన్ని మనం వెలిగించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీని ద్వారా ఏంటంటే అప్పో దీపోభవ ద్వారా మనల్ని ఎలా ఉంచుకోవాలి, అలాగే మనం పక్క వాళ్ళతో జీవించుతున్నప్పుడు మనం ఎలా ఉంటున్నాం అనేది మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంటుంది. సో దాని ద్వారా ఏంటంటే ప్రతి ధ్యాన సాధకులు గురువుగారు ఏవైతే మనకి ఇచ్చారో పుస్తకాలు, అప్పో దీపోభవ, యోగ పరంపర, అలాగే ఆనాపానసతి, ఇలాంటి చాలా రకాల పుస్తకాలు ఉన్నాయండి. సారు బేసిక్ పుస్తకాలు దగ్గర దగ్గర 40 నుంచి 45 పుస్తకాలు రాయటం జరిగింది. ప్రతి దాంట్లో కూడా ఎందుకంటే బేసిక్ బుక్స్ చదవకుండా ముందుకు వెళ్తున్న కొద్ది ఏమవుతుందంటే కన్ఫ్యూజన్ అనేది మనకు వస్తూ ఉంటుంది. అంటే హయ్యర్ నాలెడ్జ్ తీసుకోవడం అనేది తప్పులేదు, కానీ ముందుగా గురువుగారు రాసిన ఏవైతే ఉన్నాయో బేసిక్ బుక్స్ చదువుతూ కూడా మీరు అనుకుంటే హయ్యర్ బుక్స్ నాలెడ్జ్ ఉన్న పుస్తకాలు కూడా చదవచ్చు. కానీ ఇవి చదువుతూ కనుక ముందుకు వెళ్తే ఏమవుతుందంటే స్టెప్ బై స్టెప్ ధ్యాన సాధనలో మనకు ఒక క్లారిటీ వస్తుంది. అంతేకాని ఇవి చదవకుండా ముందుకు వెళ్ళిపోదాము అనుకుంటే ఏమవుతుంది అంటే తెలుస్తుంటాయి, ఆ హయ్యర్ నాలెడ్జ్ తెలుసుకోవచ్చు, హయ్యర్ బుక్స్ ద్వారా ఆ హయ్యర్ ఎనర్జీలోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే తెలుసుకోవాల్సిన అంటే మాట ఎలా వాడాలి, చేతలు ఎలా చేయాలి, మనల్ని మనం ఎలా ఉద్ధరించుకోవాలి, అలాంటి విషయాల మీద మనకి క్లారిటీ లేదు అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్తున్నాము అనిపిస్తుంటది, కానీ ఇక్కడ క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్గా ఉంటుంది. కొంతకాలం తర్వాత మనకేమనిపిస్తుంది అంటే మనం అసలు ధ్యాన సాధన ఎందుకు చేస్తున్నామా అనే ఒక క్వశ్చన్ మార్క్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అందరూ కూడా తప్పకుండా పత్రి గారి బేసిక్ బుక్స్ అందరూ కనుక చదివితే మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఆధ్యాత్మిక జీవనంలో అద్భుతంగా ముందుకెళ్ళటానికి అది మనకి ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.